పారిశుద్ధ్య కార్మికులకు అండగా ప్రశాంతమ్మ, బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం. సమస్య ఏదైనా, ఎలాంటి ఇబ్బందులైనా తమ దృష్టికి వస్తే నేనున్నాను, మీకు తోడుగా అంటున్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఇటీవల బుచ్చిరెడ్డిపాలెంలో లారీని ఢీకొని నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నగర పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆర్థిక సాయం ప్రకటించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సూచనల మేరకు బుచ్చిపట్టణ చైర్పర్సన్ మోర సుప్రజామురళి, వైస్ చైర్మన్లు ఎరటపల్లి శివకుమారెడ్డి, నస్రీన్ ఖాన్, టీడీపీ నాయకులు టంగుటూరి మల్లారెడ్డి సమక్షంలో పారిశుద్ధ కార్మికుల కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో బుచ్చిపట్టణ కౌన్సిలర్లు బేలు మల్లారెడ్డి, చీర్ల ప్రసాద్, షేక్ రహమద్ బాషా, పుట్టా లక్ష్మీకాంతమ్మ, రాజూరి సత్యం, కత్తి నాగరాజు, శ్రీదేవి, కోటంరెడ్డి లలితమ్మ, ఇప్పగుంట సుధాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, షేక్ అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.